idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభ్యంతరాలపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు don't care అంటున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సై అంటూ దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. గతంలో పట్టిసీమ ప్రాజెక్టుపై చూపిన పట్టుదలనే మరోసారి ప్రదర్శిస్తూ బనకచర్లను పూర్తి చేసేందుకు వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు కడితే తెలంగాణకు అన్యాయం జరుగుతుందంటూ ఏకంగా కేంద్రాన్ని ఆశ్రయించిన రేవంత్ రెడ్డి తీరును ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు వెళ్తున్నారు. తాను పట్టుబడితే ఎలా ఉంటుందో మరోసారి చూపిస్తున్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పొరుగు రాష్ట్రమైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్నా అభ్యంతరాలపై ఏమాత్రం పట్టించుకోకుండా దూకుడును ప్రదర్శిస్తున్నారు. రాయలసీమ ప్రాంతానికి నీళ్లందించే Banakacherla Project విషయంలో తనదైన రీతిలో చకాచకా పనులు పూర్తి చేస్తున్నారు. పోలవరంతో బనకచర్ల అనుసంధానం అన్నది రాయలసీమకు గేట్వే లాంటిదని స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టుకు నదుల అనుసంధానంలో భాగంగా నిధులు కేటాయించాలంటూ కేంద్రానికి కూడా విజ్ఞప్తి చేశారు. ఈ ప్రాజెక్టు విషయంలో లెక్కలతో సహా చంద్రబాబు స్పష్టత ప్రదర్శించారు. బనకచర్ల పూర్తయితే రాష్ట్రం సస్యశ్యామలంగా అవుతుందని స్పష్టం చేశారు. ఏకంగా 9,14,000 హెక్టర్ల ఆయకట్టుకు నీరు అందడమే కాకుండా 80 లక్షల మంది ప్రజలకు తాగునీరు అందుతుందని చెప్తున్నారు. అంతేకాక పరిశ్రమ వర్గాలకు కూడా 20 టీఎంసీల నీటిని సరఫరా చేయించవచ్చని అంటున్నారు. ఇది మాత్రమే కాకుండా 200 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా సాధ్యమని వివరిస్తున్నారు. ఇంతటి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే పోలవరంతో బనకచర్లను అనుసంధానం చేసి ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేస్తున్నామంటూ కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాసిన చంద్రబాబు జాతీయ నదుల అనుసంధాన ప్రాజెక్టులలో బనకచర్లకు చోటు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రాథమిక అంచనాల ప్రకారం ప్రాజెక్టు నిర్మాణానికి 81,900 కోట్ల రూపాయల నిధులు అవసరమని వివరించారు. కేంద్రం అండగా నిలవాలని కోరారు. 3 దశల్లో ఈ ప్రాజెక్టును పూర్తి చేసే దిశగా ప్రణాళిక రూపొందించినట్లుగా వివరించారు. అయితే గతంలో ఈ ప్రాజెక్టు ప్రతిపాదనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. బనకచర్లతో తెలంగాణకు నష్టమని స్పష్టం చేస్తూ ప్రాజెక్టు ఆపాలని కేంద్రాన్ని కూడా కోరారు. ఇప్పటి వరకు కేంద్రం ఈ విషయంపై స్పష్టత ఇవ్వలేదు. మరోవైపు చంద్రబాబు కూడా తన ప్రతిపాదనపై కేంద్రాన్ని ఆశ్రయించారు. ఇప్పుడు మోడీ సర్కారు ఎవరికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటున్నది ఆసక్తికరంగా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.